దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువ లేచి మన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని ఘనపరిచే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందుని బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పలిబాక్స్లై వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్ సగలోనే తెరచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పలిపొదులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యం యోహాను సువార్త 7వ అధ్యాయము 17వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేదో వాడు తెలుసుకొనును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడ, మనోహరుడ, సర్వాధికారి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడు, మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డల కొరకు బలపరుస్తూ, నడిపిస్తున్న, దీవిస్తున్న, మరింత పాలిభాగులు చేయండి. మీ దాసుని మీరు బలపరచుని సెలవు మరుగుపరచుకోండి. నాయన, ఈ మాటలు మా అందరి హృదయాలు ఫలింపచేయండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా. చదివినటువంటి ఈ మాట మనందరికీ బహుశా తెలిసిందని అనుకుంటున్నాను. గడిచిన 3 దినాలుగా దైవ చిత్తాన్ని తెలుసుకుంటే మనకు వచ్చేటువంటి లాభం ఏంటి అనే విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని యొక్క చిత్తాన్ని జరిగిస్తే మనము ఆయన కుటుంబ సభ్యులం అవుతామని, ఆయన మనం ఆలకిస్తాడని, దేవుని చిత్తం జరిగిస్తే నిరంతరం నిలిచి ఉంటామని ధ్యానం చేశాం. ఈరోజు దేవుని చిత్తాన్ని జరిగించడానికి నిశ్చయించుకుంటే, చేయాలని ఆశ కలిగితే జ్ఞానవరం పొందుకుంటాడనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని చిత్తాన్ని చేయడానికి తన హృదయమును చక్కబెట్టుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దేవుని గూర్చిన జ్ఞానవరాన్ని పొందుకుంటున్నాడు. దేవుని మనస్సును తెలుసుకుంటున్నాడు కనుక బుద్ధివాక్యము అను వరము అతనిలో లేక ఆమెలో వారిలో క్రియ చేస్తుంది. కయీను హేబెలు గురించి మనందరూ తెలుసు. వారిద్దరు కూడా సహోదరులే. ఒక దినము వారిద్దరు ఏం చేశారు? అర్పణలు ఇచ్చారు. ఏదో ఒక దానిని అర్పణంగా చెల్లించిన ఉద్దేశంతో పంట పొలంలో కయీను తెచ్చాడు. కానీ హేబెలు మాత్రము దేవుని చిత్తానుసారంగా గొర్రెపిల్ల రక్తాన్ని అర్పించాడు. కారణం ఏంటంటే దేవుని సంతోషపెట్టేది రక్తం అని హేబెలు కనుగొని శ్రేష్టమైన బలి పశువును అర్పించాడు. దేవుడు దానిని అంగీకరించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని చిత్తాన్ని చేయ నిశ్చయించుకుంటే శ్రేష్టమైనది మన జీవితంలో బయటకు వస్తుంది. ఎవరైనాను లేక ఎవరైనాను దేవుని చిత్తం చేయడానికి అప్పగించుకుంటారో, ఎవరైతే ఆ విధంగా ఉంటారో వారు దేవుని హృదయాన్ని గ్రహిస్తారట. ఎంత మంచి మాట. హల్లెలూయా. సరైన బోధన అనుసరిస్తారు, నడవలసినటువంటి మార్గాన్ని గుర్తిస్తారు. పరలోకం నుండి వచ్చేటువంటి బోధ ఆ ప్రత్యక్షతను కూడా వారు పొందుకుంటారు. ఎవరైతే దేవుని చిత్తాన్ని చేయడానికి నిశ్చయించుకుంటారో వాళ్ళు. ఇప్పుడు క్రైస్తవ జీవితానికి అపోస్తుల బోధ ఎంత అవసరమో, ఆత్మ సంబంధమైన జీవితము అది పునాది వంటిది. గమనించాలి. నా ఉపదేశం వాన వలె కురుస్తుంది, నా వాక్యము లేత గడ్డి మీద పడు చినుకుల వలె ఉంటుందని చెప్పి వాక్యం చెప్తుంది. దుర్బోధన గురించి మనం జాగ్రత్తగా ఉండాలి కదా. నేడు అనేక మంది అబద్ధ బోధకులు ఉన్నారు. అయితే మనము దేవుని చిత్తం చేయడానికి అప్పగించుకున్నప్పుడు ఎన్నడూ కూడా మేము అక్కడిని తొలగిపోము. సరైన బోధన మనం కనుగొనగలుగుతాం. దేవుని చిత్తాన్ని చేయడానికి ఆసక్తి చూపిన శిష్యులు ప్రభువే ఉన్నాడు, మీరు నా వాక్యం ముందు నిలిచిన వారైతే నిజంగా నా శిష్యులుగా ఉంటారు. నేడు క్రైస్తవ జీవితం ఎన్నో ఆచారాలు చొరపడతా ఉన్నాయి. కొందరు తమ సాక్ష్యాలను బోధగా చెప్పుకుంటున్నారు, మరికొందరు బైబిల్ గ్రంథంలో లేని కట్టుకథలను చెప్తా ఉన్నారు. అయితే దేవుని చిత్తం చేయడానికి పూనుకున్న వారు వీటన్నిటిని బట్టి ఏమాత్రం కూడా తొట్టిల్లిపోరన్న విషయాన్ని దీని వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. చూడండి, ఆయన దయా సంకల్పం చొప్పున తన చిత్తాన్ని గురించిన మర్మాన్ని కూడా మనకు తెలియజేస్తున్నాడు దేవుడు. దేవుని చిత్తాన్ని చేయడానికి ఎవరైతే అప్పగించుకుంటారో వారికి దేవుడు దయతో, కృపతో తన రహస్యాలన్నీ కూడా బయలుపరుస్తాడు. ఇతరులకు తెలియని పరలోక రహస్యాలను కూడా మనకు తెలియజేస్తాడు. అపోస్తలుడైన పౌలు దాన్ని తెలియజేయడం కారణం ఏంటంటే, ప్రభువా నేనేం చేయాలని చెప్పి అడిగి తను తన దేవుని చిత్తానికి సంపూర్తిగా సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. హల్లెలూయా. ఆ దినం మొదలుకొని దేవుడు అతని జీవితంలో దైవ చిత్తం తెలియచేయటమే కాకుండా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైన మర్మాల గురించి తెలియజేశాడు. పరిశుద్ధ గ్రంథమందు ఏమని 18 దైవ రహస్యాలు రాశాడు ఆయన. అందువల్ల దేవుని మర్మాల విషయంలో గృహ నిర్వాహకుడిని చెప్పుకోగలిగేటువంటి ఒక చక్కటి ఆ ధన్యత పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవుని చిత్త ప్రకారము చేయడానికి మనలను మనము సమర్పించుకోవాలి. అప్పుడే ప్రభు ఎత్తడి తలుపును సహితం పగలగొడతాడు, ఇనుప గడియలను విరగొడతాడు, అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్యమైనటువంటి మరుగైన ధనమును మీకు ఇచ్చేదన్న వాగ్దానం ప్రకారము మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. కనుక దేవుని చిత్తానుసారంగా జరిగించడానికి చేయడానికి ఇష్టపడితే జ్ఞానవరాన్ని పొందుకుంటూ మరి రహస్యాన్ని కూడా గ్రహిస్తాం. దేవుడి మాటలు మా కొరకు దీవించుకుంటే తలవంచుకొని మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాద సముఖంలో నిలబెట్టుకున్నందుకు వందనాలు. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమంలో దేవుని చిత్తాన్ని తెలుసుకుంటూ వచ్చే ఆశీర్వాదాలు ఏంటి అనే విషయాలు ధ్యానం చేస్తున్నప్పుడు ఇది నా జ్ఞానవరమును మరియు తిరిగి రహస్యాలు కూడా ఇస్తానంటున్నావు. నేను ఈ కార్యక్రమం అనేక మంది వీక్షిస్తున్నారు. మరింత బలపరచండి. ఈ కార్యక్రమం మరింత మందిని పాలిభోక్షణ చేయండి, బలపరచండి, మీరే మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడు నడిపించును గాక. ఆమేన్.